అంచనాలు అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సవరించిన అంచనాలు చూస్తే రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల కోట్లు అందాజుగా, అంటే ఇంచుమించు నలభై ఒక్క వేల కోట్లు ఎక్కువ అంటున్నారు. అంటే ఈడ ప్రజలందరూ కూడా గమనించాల్సినది, గత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో దిగిపోయేటప్పటికి ఖర్చు చేయగలిగినది రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల కోట్లయితే ఇప్పుడు ప్రతిపాదన వచ్చేసి రెండు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల కోట్లు, నలభై ఒక్క వేల కోట్లు పెరుగుదలతో బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది. అందులో కూడా ఏమి సూపర్ సిక్స్లో ఇంచుమించు ఏమీ లేకుండా ఒక దీపంలో మాత్రం సింగిల్ సిలిండర్, అంటే కేవలము కేవలము పరిపాలన చేసి జీతాలు భత్యాలు ఇచ్చి ఊరికే నడిపేదానికి, ఎటువంటి వెల్ఫేర్ లేకుండా నడిపేదానికే నలభై ఒక్క వేల కోట్లు మీరు ఎక్కువ చూపిస్తున్నారు. పోనీ ఏ విధంగా ఆ నలభై ఒక్క వేల కోట్లు రీచ్ అవుతారని చెప్తే గమనించినట్లయితే మీరు ప్రధానంగా పన్ను రాబడి ఏదైతే ఉందో ఇరవై నాలుగు వేల కోట్లు ఎక్కువ చూపిస్తున్నారు. అదేవిధంగా మీరు అమరావతి కోసము ఏదైతే గ్రాంట్ అని అనుకుంటున్నారో ఆ గ్రాంటు పదహైదు వేల కోట్లు చూపిస్తున్నారు. అది గ్రాంటా అప్ప అనేది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు, మీరు కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. మీరే ఒకసారి ఏమంటున్నారంటే అప్పు, వరల్డ్ బ్యాంక్ అప్పు, ఏడీబీ అప్పు, ఆ అప్పు కూడా కొంత సమయం తర్వాత తీసుకొని కట్టేదానికి అప్పు, మొత్తం మీద మీరు అప్పనే అంటున్నారనమాట. ఇరవై నాలుగు వేల కోట్ల పన్ను రాబడి ఏ విధంగా మీరు పెంచుతారని చూసినట్లయితే అసలు మీ పరిపాలనలో గమనించినట్లయితే నెట్గా మైనస్లో పడుతున్నారనమాట.